అందరికీ నమస్కారము. ఇరవై రెండో డివిజను ఆర్ రాజేశ్వరి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి స్పందన ఉంది. రాజారెడ్డి వీధి, మారుతి నగరు, తర్వాత సీఎన్పురము ఓటర్లకు అందరికీ మా యొక్క ముఖ్య గమనికమనగా కాంగ్రెస్ పార్టీ లేదు లేదు అని చాలామంది దీన్ని పక్కన పెట్టినారు. కానీ నూరు సంవత్సరాల చరిత్ర గల ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పూర్వవైభవం వస్తుందని అందరం ఆశిస్తున్నాము. మీలాంటి వాళ్ళు చదువుకునే వంతులు, విద్యావంతులు, మేధావులు దయ ఉంచి ఒక ఎంపీకి, ఒక ఎమ్మెల్యేకు ఖచ్చితంగా హస్తం గుర్తుకు ఓటు వేసి ఈ kadapa అభివృద్ధిని తోడ్పడాలని, ఎల్లప్పుడూ kadapa లో మన పనులు ఏది ఎలాంటివి ఇబ్బందులు లేకుండా జరగాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమని నా యొక్క ముఖ్య మనవి. దయ ఉంచి కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించమని మా యొక్క ప్రార్థన.